Hi friends, welcome to DscBadi channel. Friends, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే డిఎస్సి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేది మన ఛానల్లో ఉన్నాయి, విజిట్ చేయండి, అవి చాలా మీకు ఉపయోగపడతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకి హాల్ టికెట్లు అనేది ఇవ్వడం జరిగింది. మనకి రే రేపటి నుంచి అంటే ఈ నెల ఆరు నుంచి ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ అవబోతున్నాయి. ఎవరైతే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారో మనం ఎగ్జామ్ సెంటర్కి ఎలా వెళ్ళాలి, అక్కడ జ కండిషన్స్ ఏంటి అనేది ఇక్కడ ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అలాగే ఏ పోస్ట్కి ఎంతమంది, ఒక్కో పోస్ట్కి ఎంతమంది ఉన్నారు అనేది వివరాలు క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే మెగా డిఎస్సికి నిమిషం ఆలస్యమైన అనుమతించరు. తొంభై నిమిషాల ముందుగానే చేరుకోవడం ఉత్తమం. హాల్ టికెట్లలో తప్పులుంటే గుర్తింపు కార్డుతో సరి చేసు సరిచేసుకోవచ్చు. కేంద్రాలను గుర్తించేలా ఫ్లెక్సీలు ఏర్పాటు. ఫ్రెండ్స్, ఎవరైతే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారో వాళ్ళకి హాల్ టికెట్లో ఏదైనా తప్పులు ఉన్నా లేదా మీ ఫోటో క్లియర్గా కనబడకపోయినా దానికి బదులుగా మనం ఏమేమి తీసుకెళ్ళాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా వివరిస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? మెగా డిఎస్సి ఆన్లైన్ పరీక్షలు నిమిషం ఆలస్యమైన అనుమతించబోమని డిఎస్సి కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి ప్రకటించారు. అభ్యర్థులు పరీక్ష కేంద్రాలకు తొంభై నిమిషాల ముందుగానే చేరుకోవాలని సూచించారు. దగ్గర దగ్గర ఒక గంట ముందుగానే ఎగ్జామ్ సెంటర్కి అనేది ముందుగానే ఉండాలని ఇక్కడ మనకి వాళ్ళు సూచిస్తున్నారు. ఎవరైనా ఎగ్జామ్ సెంటర్ దూరంగా ఉంటే ముందుగానే ప్లాన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ట్రావెలింగ్ మనం అనుకున్నట్టుగానే ఉండదు, ముందుగానే ప్లాన్ చేసుకోండి. అభ్యర్థులు పరీక్ష కేంద్రాలను గుర్తించేలా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తామని, ఎండల తీవ్రత దృష్ట్యా వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసు భద్రత ఉంటుందని వెల్లడించారు. మనకి పరీక్ష కేంద్రాల దగ్గర మాత్రం బ్యానర్లు, మనకు ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉంటే అక్కడ బ్యానర్లు అనే ఫ్లెక్సీలు అనేది కడతారంట. నెక్స్ట్ మనకి ఏదైనా ఈ ఎండల తీవ్రత వల్ల ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే అక్కడ వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేస్తాము అని మనకి ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. అలాగే పోలీసుతో బందోబస్తుగా భద్రంగా ఉంటుందని ఇక్కడ వెల్లడించారు. మనకి ఈ నెల ఆరు నుంచి నూట యాభై నాలుగు కేంద్రాలలో ప్రారంభం కానున్న మెగా డిఎస్సి ఆన్లైన్ పరీక్షల నిర్వహణకు పాఠశాల విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. రోజుకు రెండు విడతలుగా ఈ నెల ముప్పై వరకు పరీక్షలు కొనసాగుతాయి. ఆగస్టు రెండో వారం నాటికి ఉపాధ్యాయులు ఎంపిక పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. హాల్ టికెట్లలో ఏమైనా తప్పులు ఉంటే వాటికి సంబంధించిన గుర్తింపు కార్డును పరీక్ష కేంద్రాల వద్ద సమర్పిస్తే వాటిని సరిచేస్తారు.
తల్లిదండ్రుల పే పేర్లు, పుట్టిన తేదీ, కులం తదితర వివరాలు తప్పుగా నమోదైతే దానికి సంబంధించిన ఆధారాలను చూపిస్తే నామినల్ రోల్స్ సరిచేస్తారు. అంటే మనకు ఏదైనా హాల్ టికెట్లో ఏదైనా రాంగ్ మిస్టేక్, రాంగ్ ఎంట్రీస్ పడితే మన డేట్ ఆఫ్ బర్త్ కానీ మన పేరెంట్స్ యొక్క పేర్లు కానీ ఏదైనా మిస్టేక్స్ పడితే దానికి సంబంధించిన ఏదైనా ప్రూఫ్ తీసుకెళ్ళండి. అక్కడ సంబంధించి మన నామినల్ రోల్స్ ఉంటారు కదా, అక్కడ వాళ్ళు అనేది సెర్చ్ చేస్తారని చెప్తున్నారు ఇక్కడ. అలాగే హాల్ టికెట్లో ఫోటో లేకపోతే అభ్యర్థుల కేంద్రానికి రెండు ఫోటోలు తీసుకువెళ్లాల్సి ఉంటుంది. రెండు పాస్పోర్ట్ ఫోటోలు, ఒక గుర్తింపు కార్డుగా ఆధారు లేదా ఓటర్ ఐడి, పాన్ కార్డు లాంటివి చూపించాలి. అందులో ఏదో ఒకటి, అన్నీ అవసరం లేదు. ఏదైనా క్లియర్గా ఫోటో ఏది ఉంటే ఆ ఐడి కార్డు తీసుకెళ్ళండి. ముఖ్యంగా ఆధార్ కార్డు అందరి కాడ ఉంటుంది, అది కామన్గా తీసుకెళ్ళండి. లేదా ఓటర్ ఐడి, పాన్ కార్డు లాంటివి ఏదైనా చూపించవచ్చు. మన అడ్రస్తో మన ఫోటో క్లియర్గా ఉన్న ఒక ప్రూఫ్ అనేది ఉండాలి కంపల్సరీ. హాల్ టికెట్లో తప్పిదాలు లేకపోతే గుర్తింపు కార్డులు అవసరం లేదు. హాల్ టికెట్లో మీ అయితే డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఉంటే ఎలాంటి గుర్తింపు కార్డు అనేది అవసరం లేదని చెప్తున్నారు. కానీ ఎవరైనా సరే కంపల్సరీ ఆధార్ కార్డు అనేది తీసుకెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్, ఆధార్ మీ హాల్ టికెట్తో పాటు ఒక ఆధార్ కార్డు కూడా తీసుకెళ్ళండి. అలాగే పరీక్ష కేంద్రాలలో ఇరవై మంది అభ్యర్థులు ఒకరు చొప్పున సాంకేతిక సహాయకులు ఉంటారు. పరీక్ష సమయంలో కంప్యూటర్లో ఏమైనా ఇబ్బందులు వస్తే వారు సరిచేస్తారు. ఫ్రెండ్స్, అలాగే మీకు అక్కడ ఎగ్జామ్ సెంటర్లో మీకు ఏదైనా ఇబ్బందిగా ఉంటే అక్కడ మనకి సహాయం చేయడానికి ఇరవై మంది అనేవారు ఉంటారంట. ఒక్కొక్క సెంటర్కి వచ్చి మన వెంటనే మన ఏదైనా కంప్లైంట్ ఉంటే, అంటే మన పరీక్ష సమయంలో కంప్యూటర్ ఏమైనా ఇబ్బందులు వస్తే వెంటనే రైజ్ చేస్తే వాళ్ళని సాల్వ్ చేసి ఇస్తారని తెలియజేస్తున్నారు. అలాగే రెండు చేతులు లేని దివ్యాంగులు, దృష్టిలోపం ఉన్నవారికి పరీక్ష రాసేందుకు సహాయకులను ఏర్పాటు చేస్తారు. పదో పదో తరగతి విద్యార్థులను సహాయకులుగా ఏర్పాటు చేస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి, స్పెషల్గా ఎవరైతే చేతులు లేని వాళ్ళు, దివ్యాంగులు ఉంటారో వాళ్ళకి మాత్రం కంపల్సరీ స్క్రైబ్ను అనేది, అంటే ఎగ్జామ్ రాయడానికి అనేది పదో తరగతి విద్యార్థులను మాత్రం సహాయకులుగా ఏర్పాటు చేస్తారని ఇక్కడ మనకు తెలియజేశారు. స్క్రైబ్ కోసం అది స్క్రైబ్ కోసం దరఖాస్తు చేసుకున్న వారు పదమూడు వందల మంది వరకు ఉన్నారు. ఒకవేళ దరఖాస్తులో స్క్రైబ్ కావాలని పేర్కొనకపోయినా అవసరమైతే డిఈఓ పరిశీలించి ఏర్పాటు చేస్తారు. వీరికి అదనంగా యాభై నిమిషాల సమయం ఉంటుంది. వీళ్ళకి కంపల్సరీ స్క్రైబ్ ఎవరైతే మనం online application in case online application పెట్టుకునేటప్పుడు స్క్రైబ్ పెట్టుకోలేకపోతే అక్కడ మనకి ఎగ్జామ్స్ డిఈఓ దగ్గర అక్కడ పరిశీలించి మనకి మనకి స్క్రైబ్ను అనేది కేటాయిస్తారు. అలాగే వీళ్ళకి కంపల్సరీ యాభై నిమిషాలు అదనపు సమయం అనేది ఉంటుంది. నెక్స్ట్, రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఒక మంది విద్యార్థులు అన్ని పోస్టులకు కలిపి ఐదు లక్షల డెబ్బై ఏడు వేల నాలుగు వందల పదిహేడు దరఖాస్తులు సమర్పించారు. ఇప్పటి వరకు మూడు లక్షల నాలుగు వేల మంది హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోని వారి ఫోన్లకు సంయుక్త సందేశాలు పంపిస్తున్నాము అని వివరిస్తున్నారు. అంటే ఇప్పటివరకు అందు చాలామంది హాల్ టికెట్లు అనేవి డౌన్లోడ్ చేసుకున్నారని వివరిస్తున్నారు. అలాగే ఎవరైతే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోలేదో వాళ్ళకనేది మన సెల్కి మెసేజ్లు అనేది పంపిస్తున్నారని ఇక్కడ వివరించారు. అలాగే పోస్టులకు సంబంధించిన మొత్తం పరీక్షలు పూర్తి పూర్తయిన తర్వాత మరుసటి రోజు ప్రాథమిక కీ విడుదల చేస్తారు. ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మనకి మరుసటి రోజు నుంచి అయితే కీ అనేది విడుదల చేస్తారని ఇక్కడ వివరిస్తున్నారు. అలాగే ఆ తర్వాత అభ్యంతరాల స్వీకరణకు వారం రోజులు గడిపిస్తారు. మనకి ఏదైనా అభ్యంతరం తెలియజేయడం కోసం వన్ వీక్ అయితే గడువు ఉంటుంది. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నుంచి వన్ వీక్ అనేది మనకి ఇస్తారు. దరఖాస్తుల సమయంలో పోస్టులకు ప్రాధాన్యత తీసుకున్న తీసుకున్నందున విద్యార్థులకు వచ్చే మార్కుల ఆధారంగా ఎంపిక చేస్తారు. మనమైతే దరఖ ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్నప్పుడు ఏదైతే అప్లై చేసామో ఆ పోస్టుకే మనల్ని కేటాయించడం అనేది జరుగుతుంది.
నువ్వు పేటకు పోతున్నావా?
ఇక్కడ మనం డిఎస్సి పోస్టులకి దరఖాస్తు వివరాలు చూసుకున్నట్లయితే పోస్టులకి వాళ్ళ కేటగిరీ ఎన్ని పోస్టులు ఉన్నాయి, వాళ్ళ దరఖాస్తులు ఎంతమంది చేసుకున్నారు, ఒక్కొక్క పోస్ట్కి ఎంతమంది అనేది ఉంది అనేది ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాము. ఎస్జిటికి ఆరు వేల ఆరు వందల పద్నాలుగు పోస్టులు ఉంటే లక్ష అరవై ఐదు వేల నూట ఎనభై ఏడు పో దరఖాస్తులు అనేవి చేసుకున్నారు. ఒక్కో పోస్ట్కి వచ్చి ఎస్జిటికి ఇరవై నాలుగు మంది ఉన్నారు. నెక్స్ట్ పీఈటీకి వచ్చేవరకు నూట డెబ్బై ఏడు పోస్టులు ఉంటే ఇరవై ఆరు వేల మూడు వందల ముప్పై ఐదు దరఖాస్తులు అనేది వచ్చినాయి. తర్వాత ఒక్కొక్క పోస్టుకి వచ్చి వీళ్ళకి నూట నలభై ఎనిమిది పో నూట నూట నలభై ఎనిమిది మంది ఉన్నారు ఒక పోస్టుకి వచ్చి. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ ఏడు వేల నాలుగు వందల ఎనభై ఏడు పోస్టులు ఉంటే రెండు లక్షల పదివేల పది మంది దరఖాస్తులు అనేది చేసుకున్నారు. నెక్స్ట్ ఒక్కొక్క పోస్టుకి వచ్చి ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. టీజీటీ నెక్స్ట్ టీజీటీ వాళ్ళు పదిహేడు వందల ముప్పై ఒక పోస్టులు ఉంటే లక్ష ఇరవై ఏడు వేల తొమ్మిది వందల పదిహేను మంది దరఖాస్తు చేసుకున్నారు. ఒక్కో పోస్టుకు వచ్చి డెబ్బై మూడు మంది దీనికైతే ఉన్నారు. నెక్స్ట్ పీజీటీకి రెండు వందల ఎనభై ఆరు పోస్టులు ఉంటే నలభై మూడు వేల నాలుగు వందల ఎనభై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. ఒక్కో పోస్టుకు వచ్చి నూట యాభై రెండు మంది ఉండడం జరిగింది. నెక్స్ట్ ప్రిన్సిపల్ పోస్టులకి యాభై రెండు యాభై రెండు పోస్టులు ఉంటే దరఖాస్తు చేసుకున్న పోస్టులు ఎంతమంది అంటే నాలుగు వేల ఏడు వందల నలభై ఐదు మంది. ఒక్కో పోస్టుకు వచ్చి తొంభై ఒక్క మంది అనేది దీనికి ఈ పోస్టుకు ఉన్నారు. మొత్తం మనకి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు మంది అనేది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక్కడ నాలుగు వందల ఇరవై ఒక పోస్టులను క్రీడాకోట కింద భర్తీ చేయనున్నారు. క్రీడాకారుల ప్రతిభ ఆధారంగా శాప్ ఇచ్చే జాబితాతో పాఠశాలల విద్యాశాఖ భర్తీ చేస్తుంది. ఈ కోటా కింద పోటీ పరీక్షలు ఉండవు. ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి డిఎస్సి గురించి ఎలాంటి అప్డేట్ ఉన్నా మన ఛానల్లో తెలియడం జరుగుతుంది. Okay, thank you friends.